Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది 27వ భాగాన్ని వినిద్దాం. అర్జున్ని చూడగానే మానస ఆనందంగా వచ్చి హగ్ చేసుకుంది. అర్జున్ తనలా ఆనందం పడే పరిస్థితిలో లేడు. మానసని హగ్ చేసుకుని ఎలా ఉన్నావు అన్నాడు. అతని గొంతులో ఏదో ఒక తెలియని బాధ. సాహితి ఇలా అర్ధాంతరంగా దూరం అయింది అని కావచ్చు. నువ్వు లేకుండా ఎలా ఉంటానో నీకు తెలియదా అర్జున్? ఎప్పుడెప్పుడు నువ్వు నా కళ్ళ ముందుకు ప్రత్యక్షం అవుతావాడే అని రోజులు లెక్కించుకుంటున్నాను అంది. ఇప్పుడు నేను వచ్చేసానుగా, సంతోషమా అన్నాడు మానస తల మీద ముద్దు పెట్టి. చాలా సంతోషంగా ఉంది అర్జున్. నీకు దూరంగా నేను బతకలేను అర్జున్. నేను శారీరకంగానూ నీకు దూరంగా ఉన్నానంతే. నా మనసు ఎప్పుడూ నీతోనే, నీ చుట్టూనే ఉంటుంది. ఏం పని చేస్తున్నా నీ ఆలోచనలే తెలుసా. చివరికి ఇదిగో నా మేనల్లుడిని చూసావా, నువ్వే గుర్తుకొస్తున్నావు. నువ్వు నా బలహీనత అయిపోయావు అంది నీళ్లు నిండిన కళ్ళతో. నాకు కూడా అంతే మానస, నువ్వే లోకం అన్నాడు. సరే పద, బుడ్డోడిని చూద్దు గాని వాడి బోసు నవ్వు చూస్తే నువ్వు కూడా ఆనందపడతావు అంది. వద్దు మానస, మనం మీ ఇంట్లోకి పోదాం, నేను వాడిని రేపు చూస్తాను, ఇప్పుడు వద్దు అన్నాడు. సార్ ఆగలేకపోతున్నారా అంది కొంటిగా చూస్తూ. అదేం లేదు మానస, నీ ఒళ్ళో పడుకుని కాసేపు నిద్రపోవాలనుంది అంది. సరే పద అని తన వదినతో చెప్పేసి తను చిన్నప్పుడున్న ఇంట్లోకి వెళ్ళింది. కింద చాప వేసుకుని కూర్చుని వచ్చి పడుకో అంది అర్జున్ని. అర్జున్ చెప్పిన మాట బుద్ధిగా వినే పిల్లాడిలా వెళ్ళి మానస ఒళ్ళో పడుకున్నాడు. అతని తలలోకి వేళ్లు పోనిచ్చి ప్రేమగా తిప్పుతూ, ఇప్పుడు చెప్పు ఏంటి అమెరికా విశేషాలు అంది. అమెరికా విశేషాలంటే ఏముంటాయి, నేను వెళ్ళిన వర్క్ ఫుల్ సక్సెస్ అయింది. తొందరలోనే అక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేయాల్సి రావచ్చు. అక్కడికి ఎవరిని పంపాలని ఆలోచించాలి అంతే అన్నాడు. సాహితీ చనిపోయిన విషయం మానసతో చెప్పాలా వద్దా అతనికి అర్థం కాలేదు. చెప్తే మానస ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా రియాక్ట్ అవుతుంది? అన్ని రోజులు తనకున్న భయం సాహితీ ఇప్పుడు తను లేదని తెలిస్తే హ్యాపీగా ఫీల్ అవుతుందా? తను ఎలా ఫీల్ అయినా సరే ఇప్పుడే చెప్పడం మంచిది కాదేమో, ఇంకా కొన్ని రోజులు ఆగి చెప్తే సరిపోతుంది అనుకున్నాడు. నీకు తెలిసిన వాళ్ళు, నమ్మకమైన వాళ్ళు ఉంటే పంపు అంది. అన్నాడు. ఆ తర్వాత ఏం మాట్లాడలేదు. అర్జున్, ఏమైంది ఇంత సైలెంట్గా ఎందుకున్నావు? ఇంకా ఏమైనా సమస్య అంది. లేదు మానస అన్నాడు. మరి ఎందుకు ఈ మౌనం? ఎప్పుడు ఏదేదో మాట్లాడేవాడివి, ఇప్పుడు ఇంత సైలెంట్గా ఉండడం ఏం బాగోలేదు అంది అలిగినట్టుగా. ఏం మాట్లాడేవాణ్ణి అన్నాడు మానస మొహంలోకి చూసి. ఏం లేదు అంది తల పక్కకు తిప్పుకొని. ఏం మాట్లాడేవాణ్ణి అంటూ మానస కడుపుకి ముద్దు పెట్టాడు. అర్జున్, ఏం చేస్తున్నావు అంది తను తలం పట్టుకుని. ఏం చేయడం ఏంటి, నీ పొట్టలో ఉన్న నా బుజ్జి పాపాయికి ముద్దు పెడుతున్నాను అన్నాడు. అబ్బో అంది మానస సిగ్గుపడుతూ. మనం పాపాయికే కాదు నీకు కూడా పెడతాలే అన్నాడు మానస తలని కిందికి వంచుకొని. మానస కళ్ళు మూసుకొని అర్జున్ పెదాలతో తన పెదాల్ని కలిపింది.
ఉదయం మానస తొందరగా లేచి అర్జున్తో పాటు ఊరికెళ్ళడానికి రెడీ అవ్వాలనుకుంది. అర్జున్ మానసని కదలనివ్వకుండా పడుకోబెట్టుకున్నాడు. మనం ఊరెళ్ళాలి కదా అంది అతని గుండెల మీద వాలి. మనం కాదు, నేను మాత్రమే వెళ్తున్నాను. ఇంకో వారం తర్వాత వచ్చి నిన్ను తీసుకెళ్తాను, సరేనా అన్నాడు అర్జున్. ఇంకా వారమా అంది ఆశ్చర్యంగా లేచి కూర్చుని. వారమేగా మానస, నాకు ఆఫీస్లో అర్జెంటు వర్కులున్నాయి. అంతేకాదు ఈ వారంలో నేను వేరే ఊరు వెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. అప్పుడు ఒంటరిగా ఎలా ఉంటావు? దానికంటే ఇక్కడే ఉండడం బెటర్ కదా అన్నాడు. పర్లేదు అర్జున్, నేను ఒంటరిగా ఎందుకుంటాను? నాకు తోడుగా పల్లి కాంతమ్మ ఉంటారుగా అంది. వాళ్ళు ఊరెళ్ళారు మానస, రావడానికి 15 రోజులు పడుతుందట. అక్కడికొచ్చి నువ్వు ఇబ్బంది పడడం బాధపడడం నాకు ఇష్టం లేదు, అందుకే చెప్తున్నాను. నా మాట విని ఇంకో వారం రోజులు ఓపిక పట్టు అన్నాడు మానస తలనిమురుతూ. మానస చాలాసేపు మౌనంగా ఉండిపోయింది. చెప్పు మానస, నేను చెప్పినట్టు ఇక్కడే ఉంటావా అన్నాడు. అంది చిన్నగా. అప్పటికే మానస కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. Thank you so much Manasa, నువ్వు అక్కడికి వచ్చి ఇబ్బంది పడకూడదని నా బాధంతా అన్నాడు మళ్ళీ మానసని అనునయిస్తూ. నువ్వేం చెప్పినా మన గురించి ఆలోచించే కదా, పర్వాలేదు ఉంటాను అంది. అర్జున్ మానసని హక్ చేసుకుని చాలాసేపు సైలెంట్గా ఉండిపోయాడు. మధ్యాహ్నం అవుతుండగా అర్జున్ మానసని అక్కడే వదిలి తిరిగి వచ్చాడు. రావడం అయితే వచ్చాడు కానీ ఏం చేయాలో తెలియడం లేదు. ఆఫీస్కి వెళ్ళి తనకు బాగా సన్నిహితులైన వాళ్ళని పిలిచి విషయం చెప్పాడు. అయ్యో ఎంత పని జరిగింది అర్జున్, ఆ రవిని వదిలిపెట్టకూడదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అన్నారు. అసలు ఏం జరిగిందో తెలియకుండా పోలీస్ కంప్లైంట్ ఎలా ఇవ్వాలి? రవి ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా తెలియదు, ముందు వాడిని వెతికి పట్టుకోవాలి అన్నాడు. పోలీసులకు చెప్తే వాళ్లే వాటిని పట్టుకుంటారు కదా అన్నారు వచ్చిన వాళ్ళు. అది కూడా నిజమే కదా అనిపించింది అర్జున్కి. కానీ ఎందుకో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి అతని మనసు అంగీకరించలేదు. ముందు సాహితికి రవికి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఆ తర్వాత ఏదైనా చేయడం అనుకున్నాడు. సాయంత్రం ఇంటికెళ్ళాడు. లాక్ చేసి లోపలికి అడుగు పెట్టగానే నిన్నటి దృశ్యమే కళ్ళ ముందు కదలాడి అతని కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. నువ్వు నాకెంతో ద్రోహం చేసినా, నన్ను ఎంతగా బాధ పెట్టినా నేను ఏ రోజు నీ చావును కోరుకోలేదు సాయి. నాకు దూరంగా వెళ్ళిపోయినా నువ్వు మళ్ళీ వచ్చి ఇలా నా కళ్ళ ముందే నిర్జీవమైపోతావని అస్సలు ఊహించలేదు నేను. ఎందుకు సూసైడ్ చేసుకున్నావు? నీ ఇష్టం ఏంటో ఒకటికి రెండు సార్లు నాకు చెప్పుంటే నేను ఏదో ఒక హెల్ప్ చేసేవాడిని కదా. అయినా తప్పు నాది కూడా ఉందిలే. ఆ రవిచంద్ర మొన్న నిన్ను కొట్టిన రోజే నేను ఈ విషయం సీరియస్గా తీసుకోవాల్సింది. నువ్వు వాడితో ఎందుకు గొడవ పడతావు? మీరిద్దరు తోడు దొంగలు అనుకుని సైలెంట్ అయిపోయాను అంది. నా తప్పే సాహి, నన్ను క్షమించు అనుకున్నాడు మనసులోనే. వెంటనే రూమ్లోకి వెళ్ళి అంతా వెతకడం మొదలుపెట్టాడు. ఎక్కడా ఏమీ దొరకలేదు. ఎంత వెతికినా లాభం ఏముంటుంది? ఆ రవిగాన్ని పట్టుకుంటేనే అసలు విషయం తెలుస్తుంది అనుకుని బయటకొచ్చి ఇంటికి లాక్ వేసి తను కొత్తగా కట్టించిన ఇంటికొచ్చాడు. అర్జున్కి ఇప్పుడు రెండు సమస్యలు తయారయ్యాయి. ఒకటి, సాహితీ చావడానికి గల బలమైన కారణం కనుక్కోవడం. రెండు, సాహితీ మరణాన్ని మానసకి చెప్పడం. ఈ విషయం విని మానస ఎలా రియాక్ట్ అవుతుందో అనే భయం అతన్ని నార్మల్గా ఉండనీయడం లేదు. 4 రోజుల తర్వాత అర్జున్ ఆఫీస్లో కూర్చుని వర్క్ చేసుకుంటున్నాడు.
సార్ పోస్ట్ అంటూ ప్యూన్ ఒక కవర్ తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. అర్జున్ వర్క్లో ఉండి సరిగా పట్టించుకోలేదు. సాయంత్రం ఇంటికి వెళ్తూ దాన్ని చూసి ఇంట్లో చదవచ్చులే అనుకుని తీసుకున్నాడు. ఇంటికి రాగానే ఫ్రెష్ అయ్యి ఆ కవర్ చేతిలోకి తీసుకున్నాడు. దాని మీద ఫ్రమ్ అడ్రస్ లేదు. సరే ఏముందో చూద్దాం అనుకుని ఓపెన్ చేశాడు. హాయ్ అజ్జు అన్న పదాలు అర్జున్ గుండె వేగాన్ని పెంచాయి. ఇది సాహితీ రాసిన లెటరా అనుకుని అదురుతున్న గుండెల్లో చదవడం మొదలుపెట్టాడు. హాయ్ అజ్జు, నీతో చాలా విషయాలు చెప్పాలి, కానీ నీకు నాతో మాట్లాడటం ఇష్టం లేదు. నేను చేసిన పనులు అలాంటివి కదా మరి. నన్ను క్షమించు అజ్జు అని నీ కాళ్ళ మీద పడి ఏడవాలనిపిస్తుంది అజ్జు. ఒక్కసారి నువ్వు నా దగ్గరకు తీసుకుంటే నీ గుండెల్లో తలదాచుకుని నా ప్రాణం వదిలేయాలనిపిస్తుంది. ఇంతకాలం తర్వాత ఇప్పుడు ఎందుకు అనిపిస్తుంది అని అడగకు. అంతే, జీవితం నేర్పే కొన్ని కొన్ని పాఠాలు మన గత జీవితం బెటరేమో అనిపించేలా చేస్తుంది. ఓడిపోయాను అజ్జు, నా జీవితంలో ప్రతి విషయంలోనూ నేను ఓడిపోయాను. నా తండ్రికి ఒక కూతురిగా ఓడిపోయాను, నీకు భార్యగా ఓడిపోయాను, అలాగే ఒక తల్లిగా. ఈ మాట పలకడానికి కూడా నేను అర్హులాని కాదు అజ్జు. ఎందుకు అనుకుంటున్నావా? నీకు తెలియకుండా నేను పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను. ఈ విషయం నీకు చెప్పాలని అప్పట్లో నాకు అనిపించేది. ఎందుకో నాకు పిల్లలు కలాలనే కోరిక అప్పుడు కలగలేదు. దానికి తోడు ఒకసారి నాగమణి అత్తయ్య చెప్పింది, ఇంట్లో ఆడదాని అందం తగ్గిపోతే మగాడు మరో ఆడదాని నీడలో చేరుతాడని. ఆ మాటలు నా మీద బాగా పనిచేశాయి. నా అందం ఎప్పటికీ ఇలాగే ఉండిపోవాలని అప్పుడు అనుకున్నాను, కానీ ఇప్పుడు అనిపిస్తుంది నాకంటూ ఒక బిడ్డ ఉంటే ఎంత బాగుండేది. నేను తనని ఎలా చూసినా నాకు అవసరమైనప్పుడు నా బిడ్డ నాకు తోడుగా నిలిచేవాడు కదా అనిపిస్తుంది. అజ్జు, ప్రతి విషయంలోనూ నేను మూర్ఖంగానే ఆలోచిస్తాను అజ్జు. ఆ రోజు నేను పెళ్లి చేసుకుంటానన్నప్పుడు నా మనసు మూర్ఖంగానే ఆలోచించింది. ఇందులో మూర్ఖత్వం ఏముంది అనుకోకు. నీకంటూ ఎవరూ లేరు. నిన్ను చూసుకుంటే నాకు ఆంక్షలు విధించేవారు ఉండరు. నువ్వు నా మాట జవదాటు. నాన్నకు కూడా ఎలాగో నువ్వంటే ఒక నమ్మకం ఉంది. నిన్ను చేసుకుంటే నేను నా ఇష్టం వచ్చినట్టు బ్రతకచ్చు అనుకున్నాను. అది నా మూర్ఖత్వమే. ఒక భార్యగా నేను నిన్ను ఏ రోజు అర్థం చేసుకోలేదు. నువ్విచ్చిన ఫ్రీడమ్ని పూర్తిగా చెడుకే వాడుకున్నాను. ఏంటో అజ్జు, చెప్తూ ఉంటే నా జీవితం మొత్తం నీకు క్షమాపణలు చెప్పుకోవడానికే సరిపోతుంది. అజ్జు, ఈ మధ్య నాలో ఇంకో భయం మొదలైంది. అదే ఆ రవిచంద్ర. నీతో నా జీవితం మునుపటిలా ఉండేలా చేస్తే తనకు మనిల్లు రాసిస్తానని మాటిచ్చాను. ఇప్పుడు వాడు దానికోసమే నన్ను టార్చర్ పెడుతున్నాడు. నాన్న అవన్నీ నీ పేరు మీదే రాశాడని నాకు తెలుసు. అజ్జు, నాకు ఒక హెల్ప్ చేయి. ఆ ఇంటిని రవికి ఇచ్చేస్తే తను మళ్ళీ మన వైపు తిరిగి చూడడు. నువ్వు, నేను, మానస ఎవరం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఆ ఇంటిని వదులుకోవడమే చాలా మంచిది. ఆ రవి ఎంత చెడ్డవాడో నీకు తెలియంది కాదు కాబట్టి ఆ ఇంటిని రవికిచ్చేయి. అజ్జు, చివరిగా ఒక మాట చెప్పాలనిపిస్తుంది, చెప్పనా? మానస నిజమైన ఇల్లాలికి నిలువెత్తు రూపం. తనంటే నాకు నిజంగా ఇష్టం లేదు. తనని చూస్తే చంపేయాలనంత కోపం వస్తుంది నిన్ను తన సొంతం చేసుకున్నందుకు. కానీ మానస మంచి మనసు గురించి మన పల్లి కాంతమ్మలు కూడా చెప్పుకుంటూ ఉంటే నాకు మానస మీద ఈర్ష్య కలుగుతుంది. నిజంగా తన స్థానంలో నేనుంటే ఎంత బాగుంటుందనిపిస్తుంది. అజ్జు, దేవుడు నా విషయంలో నీకు ద్రోహం చేసినా మానసిని తోడు చేసి చాలా మంచి చేశాడు. అజ్జు, ఒకసారి నీ గుండెల్లో తలదాచుకునే అవకాశం ఇవ్వు. మళ్ళీ నీ భార్యగా ఉండాలని నేను కోరుకోవడం లేదు, కేవలం నాకు ఓదార్పైనా ఇవ్వు అంటున్నాను. Love you Ajju and sorry. ఇదంతా ఎదురుగా ఉండి చెప్పొచ్చు కానీ నువ్వు వినిపించుకో, అందుకే ఈ పోస్ట్. నన్ను మన్నించు ఇలా కూడా నిన్ను డిస్టర్బ్ చేస్తున్నందుకు. యూఎస్ నుండి రాగానే నేను చెప్పిన విషయం ఆలోచించు ప్లీజ్. బాయ్ అజ్జు. అదంతా చదివి అర్జున్ గుండెల్లోంచి గట్టిగా నిట్టూర్పు బయటకొచ్చింది. రవి నిన్ను ఆ ఇంటి కోసం ఎంత టార్చర్ పెడుతున్నాడని నేను ఊహించలేకపోయాను సాయి, నన్ను క్షమించు. నేను కొంచెం నీ విషయంలో నా కోపాన్ని ఈగోని అదుపు చేసుకుని ఉంటే ఈరోజు నువ్వు ప్రాణాలతో ఉండేదానివి అనుకున్నాడు బాధగా. ఆ రాత్రి అతనికి సరిగ్గా నిద్ర పట్టలేదు. సాహితీ చావుకి తానే కారణం అంటూ అతని మనసు అతన్ని వేధిస్తుంది. అసలు సాహితీ ఎందుకు ఆత్మహత్య చేసుకుందో తెలియాలంటే ఖచ్చితంగా రవిచంద్రను పట్టుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. 2 రోజుల తర్వాత తన ఫ్రెండ్స్తో కలిసి ఒక పోలీసును పట్టుకున్నాడు. స్టేషన్లో కంప్లైంట్ లేకుండా రవిని పోలీసుల ద్వారా వెతికించాలని అతని ఉద్దేశం. అలాగే రవి కోసం గాలింపు మొదలైంది. ఈ విషయంలో అర్జున్ మానస గురించి సరిగ్గా ఆలోచించడం మానేశాడు. హాయ్ అర్జున్ అన్న మాటలు వినిపించి ఆఫీస్లో ఏదో వర్క్ చేసుకుంటున్న అర్జున్ తలెత్తి చూశాడు. ఎదురుగా మానస నిలబడి ఉంది. మానస అన్నాడు ఆశ్చర్యంగా. మానసనే, మర్చిపోయావా అంది బాధగా. అవేం మాటలు, నిన్నెలా మర్చిపోతాను, నువ్వు నా ప్రాణం అన్నాడు లేచి మానస దగ్గరికి వచ్చి. అబద్ధం, ఇదంతా అబద్ధం. నీకు నిజంగా నేనంత ప్రాణమైతే నాతో మాట్లాడి ఎన్ని రోజులవుతుంది? కనీసం కాల్ చేసి ఎలా ఉన్నావని అడగడానికి టైం లేదా? లేదా ఉన్న టైంని నీ వాళ్ళతో ఉండడానికి సరిపోతుందా అంది కొంచెం కోపంగా. నా వాళ్ళ అన్నాడు ఆశ్చర్యంగా. లేదంటే నాకెందుకు కాల్ చేయడం లేదు? నేనంటే ఇష్టం తగ్గిపోయిందా? అందుకనే నన్ను మా ఊర్లో వదిలేసి వచ్చావా అంది. మానస, ఎందుకు ఏదేదో మాట్లాడుతున్నావు? నువ్వు నా ప్రాణం మానస, ఇలా ఏదేదో మాట్లాడి నన్ను అనుమానించి అవమానించకు అన్నాడు మానసని దగ్గరకు తీసుకుని. వద్దర్జున్, ఇలాంటి మాటలు చెప్పి నన్ను ఇంకా మభ్యపెట్టాలని చూడకు. నన్ను ఊర్లో వదిలేసి వచ్చి ఇక్కడ సాహితీతో బాగా ఎంజాయ్ చేస్తున్నావా? అవునులే, ఎంతైనా నీ మొదటి పెళ్ళాం కదా, ఎంత వేరే వాడితో ఊరేగినా నువ్వెలా వదులుకోగలవు అంది మొహం తిప్పుకొని. మానస ప్లీజ్ ఆపు, ఏం మాట్లాడుతున్నావు? నేను సాహితీతో ఉండడం ఏంటి అన్నాడు. అవును, దాంతోనే కులుకుతున్నావు, అందుకే నన్ను పట్టించుకోలేదు, మా ఊర్లో పడేసొచ్చావు. నీ చావు నువ్వు చావమని, ఇక్కడ నువ్వు మాత్రం బాగానే ఆనందంగా ఉన్నావు అంది కోపాన్ని కళ్ళలోకి చూపిస్తూ. మానస షటాప్ అన్నాడు కోపంగా. నీకు కోపం వచ్చినంత మాత్రాన నా మాటలు అబద్ధాలు అయిపోవుగా అర్జున్ అంది. అర్జున్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక మానసను లాగిపెట్టి కొట్టాడు. ఎంత గట్టిగా కొట్టాడంటే ఆ ఒక్క దెబ్బకే మానస కళ్ళు తిరిగి కింద పడిపోయింది. మానస మానస అన్నాడు మానసను లేపుతూ. మానస పడిపోగానే అర్జున్ కోపం తగ్గిపోయింది. దాని స్థానంలో కంగారు మొదలైంది. వెంటనే వాటర్ తీసుకుని మొహం మీద చల్లాడు. మానస నిదానంగా కళ్ళు తెరిచింది.
మానస సారీ అన్నాడు తనని పైకి లేపి కూర్చోబెట్టి. మానస అతని వైపు చూడలేదు. I am really sorry బంగారం అన్నాడు మానసని తన వైపుకు తిప్పుకొని. మానస నిదానంగా లేచి నిలబడింది. పద ఇంటికెళ్దాం అన్నాడు చేయి పట్టుకొని. సారీ నేను రాను, మా ఇంటికి వెళ్తున్నాను అంది. మానస ప్లీజ్ చెప్పేది అర్థం చేసుకో అన్నాడు మానస ముందు నిలబడి దీనంగా. ఏం చెప్తావు? నువ్వు సాహిత్యతో కలిసి ఉండడం లేదని చెప్తావా? తనకు నీకు ఒకప్పటి సంబంధమేగా, ఇప్పుడు లేదని చెప్తావా అంది. అదంతా నిజం మానస అన్నాడు. కావచ్చు, నిజమే కావచ్చు, నన్ను నువ్వు పట్టించుకోవడం లేదా అన్నది కూడా నిజమేగా అంది. దానికి కారణం ఉందిరా, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. నాకు ఇక్కడ ముఖ్యమైన వర్క్స్ ఉన్నాయి, వాటిలో పడి నీ గురించి ఆలోచించడం లేదు. అయినా ఇదంతా కూడా మన కోసమే కదా అన్నాడు. అవును మన కోసమే, అంతా మన కోసమే అంది చిరాగ్గా తల పక్కకు తిప్పుకొని. మానస ఇంట్లో మాట్లాడుకుందాం రా అన్నాడు. ఏ ఇంటికి? నీ మొదటి పెళ్ళాం ఇంటికా? నేను రాను అంది పౌరుషంగా. ఆ ఇంటికి కాదులే, మన ఇంటికి వెళ్దాం అన్నాడు. ఎక్కడికైనా సరే నేను రాను అంది. నా మానస ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడదు, నన్ను అర్థం చేసుకుంటుందే గాని అపార్థం చేసుకోదు. అలాంటిది ఇప్పుడు రాను అని ఖచ్చితంగా చెప్పదని నాకు తెలుసు, దా వెళ్దాం అని మానస చేయి పట్టుకుని ముందుకు నడిచాడు. మానస కూడా ఏం మాట్లాడకుండా అతని వెనక అడుగులు వేసింది. మానసను కొత్త ఇంటికి తీసుకొచ్చాడు అర్జున్. నేను ఇక్కడ ఉండను, వెళ్తాను అంది. అర్జున్ వెంటనే మానసని హక్ చేసుకున్నాడు. సారీ బంగారం, నీ గురించి ఈ మధ్య సరిగా పట్టించుకోలేదు, అది నా తప్పే. దానికోసం నన్ను వదిలి వెళ్తావా? నన్ను అర్థం చేసుకోవాల్సిన దానివే ఇలా అపార్థం చేసుకోవడం ఏం బాగోలేదు అన్నాడు మానస నుదుటి మీద ముద్దు పెట్టి. అంతే, మానస కళ్ళల్లో నీళ్లు కారిపోయాయి. నువ్వు నన్ను కొంచెం నెగ్లెక్ట్ చేసినా నేను భరించలేను అర్జున్. నన్ను ఎందుకని దూరం పెడుతున్నావు? నీకు ఎంత వర్క్ అయినా ఉండని, ఒక్క కాల్ చేసి హాయ్ చెప్పినా నేను మురిసిపోతాను. అలాంటిది నువ్వు అసలు కాల్ చేయకుండా నా గురించి పట్టించుకోకుండా ఉండిపోతే ఏమనుకోవాలి? పోనీ ఏదో వర్క్లో ఉండి చేయలేదని వదిలేద్దాం అనుకోవడానికి ఇంతకు ముందు ఉన్న పనుల కంటే ఎక్కువ పనులేముంటాయి నీకు? ప్రస్తుతం నీ కోసం, నీ మాటల కోసం ఎదురు చూసేది నేను ఒక్కదాన్నే కాదు, నా కడుపులో ఉన్న మన బిడ్డ కూడా. ఆ విషయం ఎలా మర్చిపోయావు అంది అర్జున్ని హక్ చేసుకుని ఏడుస్తూ. అర్జున్ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. I am sorry బంగారం అన్నాడు. నాకు సారీ వద్దు, కానీ నేనంటే నిర్లక్ష్యం చూపించకు, నేను భరించలేను. కాదు కాదు, బ్రతకలేను. నువ్వే నా జీవితం అర్జున్. అలాంటిది నువ్వే నన్ను నిర్లక్ష్యం చేయడం నాకు చావుతోనే సమానం. అలాంటప్పుడు బ్రతికినా చచ్చినా పెద్ద తేడా ఉండదు అంది ఏడుస్తూనే. ఇంకేం మాట్లాడుకు, నీ తల నా గుండెల మీద ఉంది కదా, దాన్ని అడుగు, నేను నిన్ను నిర్లక్ష్యం చేశానా లేదా అని. పోనీ నా కళ్ళలోకి చూడు, నీ మీద ప్రేమలో ఏదైనా మార్పు కనిపిస్తుందేమో. కేవలం 2 రోజులు నీతో మాట్లాడకపోతే ప్రేమ లేనట్టు నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నట్టు ఊహించుకుంటే ఎలా? ఇక మన బిడ్డ గురించి అంటావా? ఈ ప్రపంచంలోకి రాబోతున్న నా రక్తాన్ని నేనెలా మర్చిపోతాను మానస? మీ ఇద్దరు నా పంచ ప్రాణాలు, నీకు తెలీదా? నువ్వు నా ప్రేమను శంకించడం చాలా బాధగా ఉంది అన్నాడు. అతని కళ్ళలోకి నీళ్లు జారి మానస వైపు మీద పడ్డాయి. మానస అతన్ని అత్తుకుపోయి సైలెంట్గా ఉండిపోయింది. తీరిందా బాధ అన్నాడు చాలాసేపు మౌనం తర్వాత. నువ్వు ఇలా పక్కనుంటే చాలు, నాకు ఏదీ బాధగా అనిపించదు అంది అతని వైపు చూసి. అర్జున్ మానస కళ్ళ మీద ముద్దు పెట్టి ఇంకెప్పుడు దేని గురించి ఏడవకు అన్నాడు.
అంది మానస తలూపి. చాలా మిస్ అయ్యాను నిన్ను అన్నాడు. నేను కూడా అంది మానస కళ్ళు తుడుచుకుని. అర్జున్, ఇక్కడ ఎందుకుంటున్నావు? ఆ ఇంటికి వెళ్ళడం లేదా అంది గదిలోని బట్టల వైపు చూస్తూ. లేదు బంగారం, నువ్వు లేవుగా అక్కడ, అందుకే నేను అక్కడ వెళ్ళడం లేదు అన్నాడు నవ్వుతూ. సారీ అర్జున్, నిన్ను అనవసరంగా అనుమానించాను అంది మళ్ళీ అర్జున్ని ఆక్ చేసుకొని. పర్లేదు, ఇలాంటి అపార్థాలు మన బంధాన్ని ఇంకా బలపరుస్తాయి అన్నాడు. మానస నవ్వి ఊరుకుంది. దాదాపు వారం రోజులు గడిచాయి. అర్జున్ మానసల మధ్య అపార్థాలు తొలగిపోయి సంతోషంగానే ఉంటున్నారు. అర్జున్ సాహితీ గురించి మానసకి చెప్పలేదు. అలాగే రవి గురించి ఆరా తీయడం మానలేదు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.